శ్రీతులసమ్మకు పూజలు చేయగ సుందరులందరూ రారండి. శ్రీతులసమ్మకు పూజలు చేయగ సుందరులందరూ రారండి. మల్లెలు మొల్లలు మందారములు మాలతీ గులాబీ చామంతులతో. మల్లెలు మొల్లలు మందారంబులు మాలతీ గులాబీ చామంతులతో. పంచామృతములు మంచి గంధములు ధూపదీప నైవేద్యములు. అంచితముగ తాంబూల క్షింతలు నీరాంజన పుష్పాంజలి గైకొని. పంచామృతములు మంచి గంధములు ధూపదీప నైవేద్యములు. అంచితముగ తాంబూల క్షింతలు నీరాంజన పుష్పాంజలి గైకొని. సర్వదేవతలు సర్వవేదములు సర్వతీర్థములు తల్లిని గలవట. సర్వదేవతలు సర్వవేదములు సర్వతీర్థములు తల్లిని గలవట. భక్తితోడా మన భద్రుడు కొలిచిన తులసి లక్ష్మిని పూజించండి. భక్తితోడా మన భద్రుడు కొలచిన తులసి లక్ష్మిని పూజించండి. శ్రీ తులసమ్మకు పూజలు చేయగ సుందరులందరూ రారండి. శ్రీ తులసమ్మకు పూజలు చేయగ సుందరులందరూ రారండి.